అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒత్తు ఛ గుణింతం నేర్చుకుందాం. అయితే మనము ఒత్తు ఘ గుణింతంలో ఎలా అయితే ఒత్తి పలికామో ఇక్కడ కూడా ఒత్తు ఛ గుణింతానికి కూడా ఒత్తి పలకాలి. ఓకే, ఛాకు తలకట్టిస్తే ఛ, ఛాకు దీర్ఘమిస్తే ఛా, ఛాకు గుడిస్తే ఛీ, ఛాకు గుడి దీర్ఘమిస్తే ఛీ, ఛాకు కొమ్మిస్తే ఛూ, ఛాకు కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, చాకు రూత్వమిస్తే ఛ్రు, చాకు రూత్వన దీర్ఘమిస్తే ఛ్రూ, చాకు ఏత్వమిస్తే ఛే, చాకు ఏత్వన దీర్ఘమిస్తే ఛే, ఛాకు ఐత్వమిస్తే ఛై, ఛాకు ఓత్వమిస్తే ఛో, చాకు ఓత్వన దీర్ఘమిస్తే ఛో, చాకు ఔత్వమిస్తే ఛౌ, చాకు సున్నా పెడితే ఛం, చాకు రెండు సున్నాలు పెడితే చాహా. విన్నారు కదా? అందరూ చక్కగా నేర్చుకోండి. ఇంకా ఇంకా ముందు ముందు చాలా వివరంగా చెప్తాను అన్నీ. మన గుణింతాలైతేమి, తలకట్టులతో వచ్చే పదాలైతేమి, దీర్ఘాలతో వచ్చే పదాలైతేమి అన్నీ వివరంగా చెప్తాను. చక్కగా నేర్చుకోండి. ఇంకా ఏమిటంటే, ఎవరైనా ఆన్లైన్లో తెలుగు నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చెయ్యండి. ఓకే, మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.